ఆ పిచ్చి వెధవ పాణి నోటుకొచ్చింది చెప్పి నిన్ను బ్రెయిన్ వాష్ చేశాడు రా.
నాకు ఇంజనీరింగ్ బుర్రకు ఎక్కటం లేదు నాన్న. పొరపాటునైనా కూడా పనికిరాని ఇంజనీర్ని అవుతాను. పాణిది సింపుల్ బిలీఫ్, నీకు నచ్చిన పని చెయ్యి, అప్పుడు పని పనిలా ఉండదు, సంతోషంగా ఉంటామంటాడు.
రే, అడవులకు వెళ్ళి ఏం సంపాదిస్తావురా?
స్టైఫండ్ తక్కువే వస్తుంది, కానీ నేర్చుకోవడానికి ఎంతో ఉంటుంది నాన్న.
రే, ఒక ఐదేళ్లలో నీతో చదువుకున్న వాళ్ళందరూ సొంతిల్లు కారు కొనుక్కుని సెటిల్ అయిపోతారా. తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
నేను సంతోషపడతాను నాన్న, కానీ ఇంజనీర్ అయితే మాత్రం లైఫ్ లాంగ్ ఫీల్ అవుతాను.
ఊళ్ళో అంతా నిన్ను చూసి నవ్వుతారా. నువ్వు పెద్ద ఇంజనీర్ అవుతావని అందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు. ఐఈసీలో చేరి చదువుకోవడానికి మీ అబ్బాయి పెట్టి పుట్టాడని కృష్ణమూర్తి అంకుల్ ఇప్పటికీ చెప్తాడు. వాళ్ళందరూ ఏమనుకుంటారా?
కృష్ణమూర్తి అంకుల్ నా రూమ్కి ఏసీ పెట్టించలేదు నాన్న. నాకు ఫీజు కట్టి చదివించింది ఆయన కాదు నాన్న. చిన్నప్పుడు నన్ను భుజం మీద ఎక్కించుకుని జూ అంతా తిప్పి చూపించింది ఆయన కాదు నాన్న. అదంతా చేసింది మీరు. మీరేమనుకుంటున్నారనేది నాకు ముఖ్యం.
ఏంట్రా, ఏదైనా సినిమా చూసొచ్చావా? డైలాగులు కొడుతున్నావు.
అయ్యో కోప్పడకండి, వాడసలే చాలా బాధలో ఉన్నాడు. తర్వాత అదికిలాగా ఏమన్నా చేసుకుంటాడేమో.
నేనేం మాట్లాడకూడదు కదూ? నేనేం మాట్లాడను, నేనేమి మాట్లాడను. ఏమైనా అంటే సార్ పైనుంచి కిందకు దూకేస్తారు.
లేదు నాన్న, నేను ఆత్మహత్య చేసుకోను, ప్రామిస్. నాన్న, దీన్ని చూడండి. పాణి మీ ఫోటో నా పర్సులో పెట్టి ఏమన్నాడో తెలుసా? ఎప్పుడైనా నీకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తే ఈ ఫోటోని తీసి చూడు, నీ డెడ్ బాడీని చూస్తే వాళ్ళ మొహంలో ఉన్న చిరునవ్వు ఏమవుతుందో అని కొంచెం ఆలోచించమన్నాడు నాన్న. నానా, నేను మీతో మనసుప్పి మాట్లాడడానికి వచ్చాను, ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టడానికి కాదు. నానా, నేను ఫోటోగ్రాఫర్ని అయితే ఏమవుతుంది నానా? జీతం తక్కువ వస్తుంది, చిన్న ఇల్లు, చిన్న కారు, కానీ నేను చాలా సంతోషంగా ఉంటాను. I'll be very happy. వచ్చే జీతంలో మీకు ఒక మంచి షర్టు, అమ్మకు ఒక మంచి చీర కొనిస్తే చాలు, నా మనసుకి ఎంతో తృప్తిగా ఉంటుంది. నేనెప్పుడు మీరు చెప్పినట్టే నడుచుకుంటూ ఉన్నాను కదా, ఈ ఒక్కసారికి నా మనసు చెప్పినట్టు నడుచుకునివ్వండి నాన్న. ప్లీజ్ నాన్న, ప్లీజ్.
నానా ప్లీజ్ నానా.
నేను ఇది తిరిగి ఇచ్చేస్తాను. వెంకట్, ఒక ప్రొఫెషనల్ కెమెరా ఎంత రేటు ఉంటుందిరా? ఇది ఇచ్చేసి ఎక్స్చేంజ్లో అది తీసేసుకుందాం. కాస్త ఎక్కువైనా పర్వాలేదురా. వెంకట్, నీకు నచ్చిన పని చేయరా. నువ్వు బాగుండాలి నాన్న.
అన్ని సెమిస్టర్స్లోనూ నీకు మార్కులు తక్కువగా వచ్చాయి. ఏ?
భయం సార్. నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు నాకు మార్క్స్ బాగానే వచ్చేవి సార్. మన కుటుంబ కష్టాలన్నీ మన అబ్బాయి తీరుస్తాడని మా అమ్మ నాన్న అనేవారు. అప్పుడు స్టార్ట్ అయింది సార్ ఈ భయం. నేను ఐదో క్లాస్ వరకు కాన్వెంట్లోనే చదువుకున్నాను సార్. ప్రతి నెల ఫీజు కట్టలేకపోతున్నామని గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చి చూస్తే అంతా ఇంగ్లీష్లోనే ఉంది. దిక్కు తోచలేదు. నా భయం కూడా చాలా ఎక్కువైంది సార్. ఇక్కడ పెద్ద రేసే జరుగుతోంది. ఫస్ట్ రాలేదంటే ఇక్కడ ఎవరికీ మర్యాద ఉండదు. నా భయం శాశ్వతమైంది. భయం చదువుకు పెద్ద ఆటంకం సార్. దేవుళ్ళందరికీ పూజలు చేశాను, అన్ని గుళ్ళ తాళ్ళు కట్టుకున్నాను. దేవుణ్ణి అదివ్వు ఇదివ్వు అని బతిమాలి బిచ్చం ఎత్తుకున్నాను. మొక్కులు కేటాయించిన టైంలో చదువుకోనుంటే మంచి మార్క్స్ వచ్చుండేవి. పదహారు ఎముకలు విరిగాయి. Two months rest. బాగా ఆలోచించాను. అప్పుడు అర్థమైంది సార్ నాకు. ఈరోజు దేవుడి దగ్గర ఎలాగైనా నాకు ఈ జాబ్ ఇప్పించమని నేను అడగలేదు. నాకు ఈ లైఫ్ ఇచ్చినందుకు thanks అని చెప్పొచ్చాను సార్. మీరు నన్ను రిజెక్ట్ చేసినా కూడా నేనేం బాధపడను సార్. ఎక్కడో నా తెలివికి శక్తికి తగ్గ ఉద్యోగం చేసి ఎలాగైనా నేను పైకొస్తానని నాకు నమ్మకం వచ్చింది సార్.
ఇంత ఫ్రాంక్గా బిహేవ్ చేసే వాళ్ళు మా కంపెనీకి పనికిరారు. క్లయింట్స్ని హ్యాండిల్ చేయడానికి డిప్లొమాటిక్గా మాట్లాడే వాళ్ళే మాకు కావాలి. You're too straightforward. But నువ్వు నీ యాటిట్యూడ్ని కంట్రోల్ చేసుకుని పనిచేయగలను అని నువ్వు మాకు అష్యూరెన్స్ ఇస్తే we may consider you.
సొంత కాళ్ళ మీద నిలబడ్డం నేర్చుకున్నది నా రెండు కాళ్ళు విరిగాకే సార్. దెబ్బతిన్న తర్వాత వచ్చింది సార్ ఈ యాటిట్యూడ్. మార్చుకోవడం కుదరదు. మీ ఉద్యోగాన్ని మీరు ఉంచుకోండి, నా యాటిట్యూడ్ని నేను ఉంచుకుంటా. సారీ సార్, తప్పుగా అనుకోకండి.
ఆగు. ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఎంతో మందిని ఇంటర్వ్యూ చేశాను. అందరూ జాబ్ పొందడం కోసం మేము ఏమి చెప్పినా సరే సరే అంతలా ఆడిచ్చిన వాళ్లే. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావయ్యా?
Sir,
salary package discuss చేద్దామా?
thank you sir. Thank you sir.
Guruji, you are great. మమ్మల్ని ఆశీర్వదించండి.
అయ్యా, మీరే కదా చెప్పారు వాడికి ఉద్యోగం వస్తే మీ మీసం తీసేయమని. అయ్యా,
ఏంటన్నది?
మీసం లేకుండా పేడి మొహల్లా తయారయ్యింది. నా పరువు కాస్త పోయింది. శనక్కాయల నిఖిల్, ఈ ఓటమిని నేను ఒప్పుకోను. ఫైనల్ ఎగ్జామ్లో పాస్ అయితేనే కదరా నీకు జాబ్ వచ్చేది. ఈసారి క్వశ్చన్ పేపర్ని సెట్ చేయబోయేది విరూపాక్ష సుందరం రా.
Dad, that's not fair.
Everything is fair in love and war. This is World War Three. Nikhil, నువ్వు చచ్చావురా.
ఏ మావా,
ఏంటి ఈ టైంలో?
హే, తాగొచ్చావా?
జిన్ వేసేసా, లేడీస్ డ్రింక్ భలే జువ్వునెక్కేసింది.
ఓవర్గా తాగేసావు పాప. మైసమ్మ బయటకు వస్తుంది.
అవును రా కిట్టప్ప, కొంచెం ధైర్యం కావాల్సి వచ్చి
ఎందుకు ధైర్యం?
ఈ కీస్ కొట్టడానికి మావా.
ఏం కిసివి?
మా నాన్న వైరస్ ఆఫీస్ డూప్లికేట్ కీస్. నిఖిల్ని ఫెయిల్ చేయడానికి వైరస్ ఒక క్వశ్చన్ పేపర్ సెట్ చేసి ఉంచాడు. దాన్ని రెడ్ సీల్ వేసిన కవర్లో పెట్టి ఆఫీస్లో ఉంచాడు. పాటను కొట్టేసుకో.
ఏ చీటింగ్ ఇది, ఛీ, తప్పు.
Everything is fair in love and war. ఏ కిట్టప్ప, నాకు నిజం తెలియాలి. కిస్ చేసేటప్పుడు ముక్కు ముక్కు గుద్దుకుంటాయా? ఇచ్చేదా ఇచ్చేదా, ముక్కు అడ్డుపడకుండా ఇచ్చేదా? దమ్ముందా మావా?
ఏ
ఏంట్రా ఊపుతున్నావు?
కూర్చో, ఇక్కడ కూర్చో. ఏ మైసమ్మ, మొరింగా తింటావా?
మొరింగానా?
ఇదంతా బర్మా ఫుడ్, నాకు చాలా ఇష్టం. ఇది అత్తం బేజో, ఇది మొరింగా, ఇది కౌస్.
రే కిట్టప్ప, ఏం పేరు రవి?
Atto, Bejo, Morinia, Kause.
బర్మానా మలయాళంలో ఉంది.
Paranyo, Kainyo, Keti, Kunjumon, Koinyan, Dara. Na, Ninyamanino, Ninyamanino.
Panchabatla Sarangapani, ఏం పేరు అది? పంచబట్ల సారంగపాణి. యక్ స్టైల్గా లేదు. పెళ్ళైన తర్వాత నీ పేరుని నా పేరు వెనక తగిలించుకోవడం
రియా,
ఏంటి కిట్టప్ప?
మనం పెళ్లి చేసుకోవటం కుదరదు.
ఏ నువ్వు పూర్తి చేయాల్సిన బాధ్యత ఏమైనా ఉందా? వేరెవరినైనా ప్రేమిస్తున్నావా? అంటే ఆ టైపా?